మహారాజా, వంటవాడ్లా ఉన్నావు, కాని మహారాజులా ప్రవర్తిస్తున్నావు. మా మహారాజుకేమనిపించిందో ఏమో, తమ మహారాణులను శాసకులుగా మార్చేశారు. ప్రణామాలు మహారాజా. మహారాజా, అది ఆ రోజు అది నేను తప్పుగా వ్యవహరించాను. దానికి నన్ను క్షమ క్షమ క్షమించండి మహారాజా.
పర్వాలేదు గురువర్య, జరిగిందేదో జరిగిపోయింది, ఇక వదిలేయండి.
ధన్యవాదాలు మహారాజా.
అవును, మేమిక్కడే ఉన్నాం. నిజానికి మేం జైపూర్కి వెళ్ళనేలేదు. మీ ఇద్దర్నీ పరీక్షించేందుకు ఇదంతా మేమే చేశాం. ఈ పనికి తోడ్పడేందుకే మేము ముల్లా నసరుద్దీన్ గారి అలాగే యువరాజు గారి సహాయాన్ని తీసుకున్నాం. వారికి ఆ పత్రాన్ని మేమే ఇచ్చాం. ఇక్కడ తామందరి సమక్షంలో విజయనగర దర్బార్లో నిలబెట్టాం.
మహారాజు స్వయంగా నన్ను విజయనగరానికి పంపించారు. మాకి ఉత్తరాన్ని ఇచ్చారు.
కానీ ఈ జైపూర్ పత్రం గురించి మాకు ఏమీ తెలియదు. ఒకవేళ జైపూర్ మహారాజు మా విషయంలో ఏమైనా మోసం చేయాలనుకున్నారా? లేకపోతే వార్ మహా అసలు మాకు తెలిసి మా పట్ల ఈ సామ్రాజ్యంలోనే ఏదైనా మోసం జరిగిందేమో?
మహారాజా, మమ్మల్ని క్షమించండి. ఈ పత్రాన్ని మేమే రాయించాము. మీరే స్వయంగా మీ సత్యాన్ని స్వీకరించాలి అని.
పండిత రామకృష్ణ మహారాజా, ఇలా రండి. తీసుకోండి, నన్ను క్షమించండి మహారాజా. చెప్పండి, ఏమిటి నాటకం? క్షమించండి మహారాజా, నాకు తమరు సుదర్శన్ గారు కాదు మహారాజు గారు అన్న విషయం ముందే తెలిసిపోయింది. తమరు సుదర్శన్ మహాశైల మారువేషంలో వచ్చారు, కాని తమ ఆభరణాన్ని మర్చిపోయారు. నాకు మొదట్నుంచి సందేహమే, కాని మొన్న మార్గంలో వస్తుంటేనే చూశాను. సిగ్గులేదా మీకు? వృద్ధాప్యంలో ఉన్న తల్లితో ఇలా ప్రవర్తించేందుకు మీకు సిగ్గులేదా? మహారాజు గారి గొంతులా ఉంది.
ఏం చేస్తున్నారామా? ఆయన సుదర్శన్ గారు, మహారాజు కాదు.
పిలక, సుదర్శన్ గారి మెడలో ఉన్న ఆ హారాన్ని చూడు.
రామా, అంటే నువ్వు అన్నదానికి అర్థం ఏంటి?
అవును పిలక, అది మహారాజు గారి హారం. నీకింకా అవగతం కాలేదా? ఆ సుదర్శన్ గారు ఇంకెవరో కాదు, మన మహారాజు గారే. అంటే మహారాజు గారు కావాలనే ఈ నాటకాన్ని దర్బారులో జరిపిస్తున్నారు.
ఎప్పుడైతే పండిత రామకృష్ణ మీ గురించి నిజం చెప్పారో,
మహారాణి గారు, మహారాణి గారు, నన్ను క్షమించాలి, క్షమించండి. సుదర్శన్ గారు ఇంకెవరో కాదు, మన మహారాజు గారే.
ఏంటి? కానీ పండిత రామకృష్ణ, మీరెంత నమ్మకంగా ఎలా చెప్పగలరు?
ఇప్పుడు నేనందరికీ చెప్పేస్తాను ఆయనే మహారాజు అని.
వద్దు, మనం కాదు, ఇప్పుడు స్వయంగా మహారాజు గారే చెప్తారు వారు మహారాజు అని.
మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి, మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబకి.
అద్భుతం మహారాణి తిరుమలాంబ, అద్భుతం మహారాణి చిన్నాదేవి. తమరు తెలివిగా నా ఆయుధాన్ని నాపైనే ప్రయోగించారు. మా ఆలోచనతో మమ్మల్నే మట్టుపెట్టారు పండిత రామకృష్ణ. అద్భుతం. నేడు తామిరువురు తమ తెలివితేటలకు అలాగే అప్రమత్తతకు గొప్ప ఉదాహరణగా నిలిచారు.
మహారాణి గారు, మీరు మమ్మల్ని క్షమించాలి. ఇది మహారాజు గారి ఆజ్ఞ, అందుకే అలా చేశాను. వారి మాటను కాదనలేం కదా.
మమ్మల్ని కూడా క్షమించండి.
క్షమాపణ అడగాల్సిన అవసరమేమీ లేదు.
మేము మిమ్మల్ని క్షమించాము మహారాజా. మహారాజా, మిమ్మల్ని ఇక్కడ చూసినందుకు ఎంతో ఆనందంగా ఉంది. మీకు ఏమాత్రం తెలీదు మహారాజా, ప్రతిరోజు సింహాసనం మీద కూర్చోవాలనే ఆలోచనతో మా హృదయం గట్టిగా కొట్టుకునేది. బహుశా అందుకనే దాన్నేమో సింహాసనం అంటారు. కొమ్ముల్లాగా భయంకరమైనది.
చిన్న మహారాణి, సింహాసనం అంటే సింహం ఆసనం, అంటే సింహం యొక్క ఆసనం. సింహం అంతేకాని కొమ్ములు కావు. మహారాజా, దయచేసి మీ సింహాసనాన్ని స్వీకరించండి.
అవును మహారాజా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మహారాజా. అది సింహాసనాన్ని అధిష్ఠించడానికి ముందు మహారాజు గారికి మరొకసారి రాజతిలకాన్ని దిద్దాలి.
మహారాజు కృష్ణదేవరాయల వారికి, మహారాజు కృష్ణదేవరాయల వారికి.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలంబాదేవి, మేమెంతగానో ప్రసన్నులమయ్యాం. తామిరువురూ ఇంతవరకు ఎంతో అద్భుతంగా ఈ సామ్రాజ్యంలోని కార్యకలాపాలను నిర్వర్తించారు. తమను అభినందించవలసిందే. తప్పిదాలు ఎవరైనా చేస్తారు, మేం కూడా చేస్తూ ఉంటాం. కాకపోతే ఆ తప్పుల నుండి నేర్చుకుని తామిరువురూ అపారమైన తెలివితేటలను ప్రదర్శించి గొప్పగా నిలిచారు. ఏ రాజ్యంలోని మహిళలైతే పురుషులతో సరిసమానంగా నిలబడి ఇద్దరూ ఏకమై తెలివిగా ప్రవర్తిస్తారో ఆ రాజ్యం ఉన్నత శిఖరాల్ని అధిరోహిస్తుంది. ఇప్పుడు మేము ప్రకటిస్తున్నాం, ఈ రాజదర్బారులో ఇకపై ఏ కార్యం జరిగినా, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా వాటిలో మహిళల సమ్మతం కూడా ఉంటుంది. నేడు ఒక నిర్ణయాన్ని జారీ చేస్తున్నాం. దాని పేరు మహిళా మండలి నిర్ణయ సమితి. ఇక ఈ సమితికి ప్రముఖులు ఎవరంటే మహారాణి చిన్నాదేవి, అలాగే మహారాణి తిరుమలాంబ.
ఆహాహాహాహా! సేటుగారు వేడివేడి బజ్జీలు వేస్తున్నారా? అలాగైతే నాకు అరడజను కట్టివ్వండి.
దాన్నే ఉంది, ఇప్పుడే ఇస్తాను. ఏయ్ దొంగ దొంగ, పట్టుకోండి.
బజ్జీలు దొంగలిస్తావా? తిరిగివు.
బజ్జీలు నేను తినేశాను.
ఈ దొంగని దర్బారుకు తీసుకురండి, అక్కడే న్యాయం జరుగుతుంది.
నా పన్నాగంలో మొదటి ఘట్టంలో నేను సఫలీకృతున్నయ్యాను. ఇప్పుడు విజయనగరంలో ప్రళయం వస్తుంది. మహిళలకు ఇంత గౌరవం, అలాగే సమాన హక్కు లభించడం నేనింతవరకు ఏ రాజ్యంలోనూ చూడలేదు మహారాజా. నాకు చాలా ఆనందంగా ఉంది మహారాజా. ఈ విషయం గురించి మా అబ్బాజాను కూడా చెబుతాను. ఈ నిర్ణయానికి వారు ఎంతగానో సంతోషిస్తారు. దర్బారులో మహిళలు కూడా ఉండాలంటారు.
అవశ్యం కమాలే ముస్తఫా గారు, మా ఇరువురు రాణులు ఎంతో తెలివైనవారు.
ఆ అదైతే నిజమే. వీరు దర్బారుని ఏ విధంగా చూసుకున్నారంటే నిజంగా వీరిని మెచ్చుకోవాల్సిందే. మీ ఇద్దరి ముందు తలవంచాలని అనిపిస్తూ ఉంది. మాషాల్లా మాషాల్లా, ఏమి తెలివితేటలు, ఎంత చురుకుదనము! మూసి ఉన్న తలుపుల వెనుక దాగి ఉన్న సమస్యకు పరిష్కారాన్ని వెతకడానికి చక్కటి పన్నాగాన్ని పన్నారు. భలే భలే చక్కటి నిర్ణయాన్ని తీసుకున్నారు ఇద్దరు. మీలాంటి తెలివైన వాళ్ళకి నా తరపు నుండి ఎన్నో వేల సలాం. మరొక విషయం చెబుతాను, మీరిద్దరూ ఏ సమస్యనైనా సులభంగా పరిష్కరించగలరు.
ఈ ముల్లా మా రాణుల్ని ప్రశంసించి వారిని కూడా పొడుపు కథల్లో ఇరికించడం లేదు కదా.
లేదు ముల్లా గారు, నాకు అనిపించట్లేదు మీరు నిజంగానే మమ్మల్ని తెలివైన వారు అనుకుంటున్నారని.
లేదు లేదు, అలాంటిదేమీ లేదు మహారాణి గారు.
అలాంటిదేమీ లేకపోతే ఇంతవరకు మా మహారాణి ఇద్దరినీ కూడా పొడుపు కథ ఎందుకు అడగలేదు? మీరేమనుకుంటున్నారు? పొడుపు కథ రామకృష్ణ మాత్రమే విప్పగలడా? కాదు, మేము నారీ శక్తులం, మేము కూడా పొడుపు కథల్నే విప్పగలం. ఏంటి మహారాణి చిన్నాదేవి?
నేను అదే చెప్పాలనుకున్నాను.
మహారాణి తిరుమలాంబ, దయచేసి శాంతించండి. మీరెందుకు ముల్లాగారిని పొడుపు కథ అడగమని రెచ్చగొడుతున్నారు?
మేమనుకున్నదే జరిగింది. దీన్నే మన గొయ్య మనమే తవ్వుకోవడం అని అంటారు.
మా మనసులో ఉన్న మాటలు మీ నోటి నుండి బయటికి వచ్చాయి మహారాణి గారు.
నేనేమంటానంటే మాకు మాత్రమే కాదు, నిజంగా మీరు పండిత రామకృష్ణకు కూడా రెండో పరీక్ష పెట్టాల్సిందే. చూద్దాము ఈసారి కూడా పండిత రామకృష్ణ మీ పొడుపు కదా విప్పగలరా లేదా అని. ఏంటి పండిత రామకృష్ణ?
ఈ మహారాణి తిరుమలాంబ ఏమంటున్నారు రామా? ఆవిడ కళ్ళకైతే సంకెళ్ళు వేసేసుకున్నారు, ఇప్పుడు నా కళ్ళకి ఎందుకు వేస్తున్నారు? అతను మళ్ళీ నీ పిలకనే అడుగుతారు రామా. వాళ్ళని ఆపు, నన్ను రక్షించు.
నువ్వు శాంతించు పిలక, ఏమీ కాదులే, ఏమీ కాదు.
మహారాణి తిరుమలాంబ, మీరేం చేస్తున్నారు? దయచేసి శాంతించండి.
ఇలా చూడండి ముల్లా గారు, నేను ఇది కూడా ప్రకటిస్తున్నాను. నేను పండిత రామకృష్ణ గారు, మీ పొడుపు కథ విప్పకపోతే ఈసారి మా తరపు నుంచి మహారాజు గారు మీసాలు మాత్రమే కాదు, ఆయన శిరోజాలను కూడా తీసేస్తారు. అలాగే పండిత రామకృష్ణ తీసేస్తారు తన పిలకను. ఎందుకంటే వారికి మీసాలు లేవు కాబట్టి.
చూసావా పిలక, ఇక్కడున్న వాళ్ళందరూ నీకు శత్రువులే. నా మీదే కాదు, నీ మీద కూడా ఎవరికీ ప్రేమ లేదు.
గురువుగారు గురువుగారు ఒక విషయం చెప్పండి. పండిత రామకృష్ణ పిలక లేకుండా ఎలా ఉంటాడు?
ఒలిచేసిన పండులాగా.
ముల్లా నసురుద్దీన్ ఏదో పన్నాగం వేసినట్టున్నాడు. మీరిరుక్కోవడమే కాకుండా మమ్మల్ని కూడా ఇరికించారు.
అద్భుతం, మహాద్భుతం, ఇదొక అసమానం. మహారాణి గారి ఆత్మవిశ్వాసాన్ని చూస్తుంటే మాకు ఆనందంగా ఉంది. అద్భుతం.
ధన్యవాదాలు.
ఆ, అద్భుతం, అద్భుతం! ఇదే నా మొదటి పొడుపు కథ మహారాణి గారి కోసం. కానీ దానికోసం నాకు కొన్ని వస్తువులు అవసరం. నాకు రెండు పాత్రలు కావాలి. ఒకటి ఐదు సేర్లది, ఒకటి మూడు సేర్లది.
ఆ, ఇప్పుడే తెప్పిస్తాను. మహామంత్రి గారు, పాత్రలు తెప్పించండి.
తప్పకుండా.
జాగ్రత్తగా వినండి. ఇది ఐదు సేర్ల పాత్రం, ఇది మూడు సేర్ల పాత్రం. మీరు ఈ రెండింటినీ ఉపయోగించి ఒక సేరు నీరుని కొలవాలి. చెప్పండి, ఎలా కొలుస్తారు? ఒక్క సేరుని మాత్రమే కొలవాలి.
ఇది అత్యంత సులభమైనది. సేవిక, ఇదిగో ఇది ఒక సేరు కొలత పాత్ర. దీనితో ఒక సేరుని కొలుస్తాను.
అద్భుతం, అద్భుతం! ఇది వారి తెలివితేటలకు పరాకాష్ఠలా ఉంది. చాలా మంచి ఉపాయం, సరైన ఉపాయం. <laughs>
ధన్యవాదాలు గురువర్య.
సరైన ఉపాయం కాదా? ఆ, ఇది అనుచిత ఉపాయానికి పరాకాష్ఠలా ఉంది కదా.
చూడండి, వీటిని ఐదు సేర్లు మూడు సేర్ల పాత్రతోనే కొలవాల్సి ఉంటుంది. ఈ పొడుపు కథలో ఇదే షరతు.
అలాగా,
ఆ.
నేనిప్పుడే చెప్తాను. మహారాణి చిన్నదేవి, మీరేదైనా ఆలోచించండి, నాకేమీ తట్టడం లేదు.
పొడుపు కథ అడగమని ముల్లాగారిని మీరెందుకు రెచ్చగొట్టారు? పొడుపు కథకి సమాధానం నాకు కూడా తెలియట్లేదు.
మహారాజులకు జయము. మహారాజా, ఇతను దొంగ. ఇతను శెట్టిగారి దుకాణంలో బజ్జీలు దొంగిలించాడు.
కాసేపు నోరు ముయ్యండి. ఇక్కడ ఇంత పెద్ద సమస్య వచ్చుంటే మీరు బజ్జీల గురించి అంటున్నారా?
ఇతన్ని మేమెక్కడో చూశాం, కానీ ఎక్కడా?
ఇలా చూడండి, ఒక్క మాట. భోజనము చాలా రుచిగా ఉంది. మీరు మమ్మల్ని సంతోషపెట్టారు.
అయ్యా, మీరు చేసిన భోజనానికి మీరిచ్చిన రొక్కం చాలా ఎక్కువ.
మీరు నా ఆకలిని తీర్చారు. ఇది నేను మీకిచ్చే బహుమానం, తీసుకోండి. అన్నదాత సుఖీభవ.
అంత మంచి మనసున్న వ్యక్తి దొంగగా ఎలా మారాడు? ఆ బజ్జీలను ఇతనే దొంగిలించాడని మీరు ఖచ్చితంగా నమ్ముతున్నారా?
అవును మహారాజా, కావాలంటే దీని గురించి వ్యాపారిని అడగండి.
ఇతను భోజనం పెట్టినందుకు ఆ వ్యక్తికి మూడు స్వర్ణముద్రలను బహూకరించాడు. ఇతను దొంగిలించాడంటే దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? తమరు ఈ అపరాధాన్ని అంగీకరిస్తున్నారా?
నేను తప్పు చేశాను మహారాజా. నా దగ్గర ధనం లేదు, ఆకలికి ఆగలేకపోయాను, అందుకే దొంగతనం చేశాను. నన్ను క్షమించండి మహారాజా.
స్వర్ణముద్రికల్నే దానంగా ఇచ్చేటంత గొప్ప వ్యక్తికి భోజనానికే ధనం లేదా? ఇది అసంభవం. ఇతను చెప్పేది ఖచ్చితంగా అసత్యమే. కాని ఎందుకు? కారణం ఏదైనా కావచ్చు. విజయనగర సామ్రాజ్యంలో దొంగిలించుట అపరాధం. అందుకని ఖచ్చితంగా శిక్ష పడుతుంది. పదిహేను రోజులు కారాగారంలో ఉంచండి.
వెళ్ళండి, తీసుకెళ్ళండి.
కృష్ణదేవరాయ, మీరు నాకు శిక్ష విధించి నా పథకాన్ని మరింత చేరువ చేశారు. మీరు అసలు ఊహించలేరు విజయనగరం ఎంతగా నాశనం కాబోతుందన్నది.
ఆ ఇప్పుడు చెప్పండి మా పొడుపు కథ పరిష్కారం.
ముల్లా అస్రుద్దీన్ గారు, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, ఆలోచించడానికి మాకు ఒకరోజు సమయం కావాలి.
సరే, మీకు ఒకరోజు గడువిస్తున్నాను.
యువరాజు గారు, ముల్లా నస్రుద్దీన్ గారు, తామిరువురూ కలిసి ఇక్కడ మా మా రాజ్యాన్ని అంటే విజయనగరాన్ని సందర్శించాలనుకుంటున్నారా? అంటే ప్రస్తుతం మేం కాస్త విచలితులమయ్యాం. మేం రాజ్యమంతా చూడాలనుకుంటున్నాం. తమరు మాతో రావచ్చుగా?
తప్పకుండా మహారాజా.
ఆ పదండి పదండి.
అద్భుతం. పండిత రామకృష్ణ, ఆ గురువర్య, తమరు అలాగే మంత్రివర్య మాతో పాటు తిరిగేందులకు రావాలి.
మహారాజా
మహారాజా, మేం కూడా రావచ్చా?
ఆ అవశ్యం, తమరు కూడా రావచ్చు.
ధన్యవాదాలు.
ఆ తమరు కూడా రావచ్చు మణిగారు. మంత్రివర్య, మన ప్రయాణానికి వెంటనే ఏర్పాట్లు గావించండి.
తప్పకుండా మహారాజా.
రండి.
మహారాజు కృష్ణదేవరాయల వారికి, మహారాజు కృష్ణదేవరాయల వారికి.
ఈ విశ్వంలోని సంపన్నమైన రాజ్యాలలో విజయనగరం కూడా ఒకటి.
కంగారు పడకండి, ఆగండి ఆగండి ఆగండి. అతడు నా శిష్యుడు. తప్పుకో తప్పుకో తప్పుకో.
కోపం వద్దు యువరాజా, కోపం వద్దు.
రండి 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 రండి.
నేను యువరాజుని ప్రభావితులను చేసి వారి హృదయంలో నాకొక స్థానాన్ని సంపాదించుకోవాలి. అప్పుడే నాకు కొంత లాభం కలుగుతుంది. ఆ, టెహరాన్ యువరాజా, ఇక్కడ మీరు ఈ వంతెనను చూస్తున్నారు కదా. ఈ వంతెన ఏదైతే ఉందో ఇది విజయనగరంలో ఎంతో ప్రాచీనమైన వంతెనల్లో ఒకటి. ఈ వంతెన మీద నుంచి గొప్ప గొప్ప విద్వాంసులు, మహాపురుషులు, ఇంకా చెప్పాలంటే స్వయంగా ఆ భగవంతుడే నడిచి వెళ్ళాడు.
గురువర్యా, ఈ వంతెన మీద అరవై ఆరు కేజీల కంటే అధిక బరువు.
అన్నట్టు ఈ వంతెన గురించి ఇతిహాసంలో కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను దీని మీద నుంచి నడిచి వెళ్ళి ఒక కొత్త ఇతిహాసాన్ని రచిస్తాను. అరే అరే, ఇది కదులుతోంది. అరే!
గురువర్యా, గురువర్యా.